హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఈరోజు మన రెసిపీ చికెన్ పకోడీ. ఇప్పుడేమొచ్చి హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీరా పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ కబాబ్ పొడి వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా చిటికెడు పసుపు, రుచికి తగినంత కారం వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని ఒక చెంచా ఆయిల్ అనేది వేసుకున్నాను. వేసుకొని బాగా మొత్తం కలపాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత నిమ్మకాయ చెక్క అనేది ఒక చెక్క పిండుకోవాలి. ఇలా చెక్క పిండుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ ఉంచితే బాగా ముక్కకు అనేది మసాలా బాగా పడుతుంది. ఈ విధంగా మొత్తం మసాలా అంతా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ చెక్క అంతా పిండేసాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో 1 అవర్ అనేది ఉంచుతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవనిస్తున్నాను. ఇప్పుడు బయటకైతే చికెన్ తీసాను 1 అవర్ తర్వాత. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పకోడీ అనేది ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ముక్కలు అనేవి ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. అలా అయితే పకోడీ చాలా బాగా ఫ్రై అవుతుంది. మొత్తం బాగా ఒకసారి కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా సిమ్లో అయితే బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా మీరు కూడా చికెన్ పకోడీని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ అనేది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే బాగా వేగుతుంది కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా అట్ల కర్రతో మాత్రం కలుపుకుంటే మొత్తం బాగా సింపుల్గా కలుస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు వైపులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్కి తీసేసుకోవడమని. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.